అన్నిటికీ మహిమ మీకే, ఘనత నీకే, ప్రభావాలు ఆరోపిస్తున్నాం ప్రభువా. మా మంచి ప్రభువా నీకు స్తోత్రాలు. అందరు కూడా రెండు చేతులు పైకెత్తి, ఎవరు దయచేసి అనాలోచితంగా ఉండదు. ఒక్క నిమిషం. ఈ ఉదయకాల సమయంలో ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీన్ని అంది సంతోషంతో ఆయన స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
Praise the Lord. Thank you Father, నీకు వందనాలు. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జలాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా. అందరూ thank you Jesus.
ఆనందింతు నీలో
జీవితాంతము ఆనందింతు అందరూ
నిన్నే లోకరక్షకుడా,
ఆనందింతు
నీలో
జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా, నీ కృప ఎంత తండ్రి నీకు స్తోత్రమయ్యా.
ఉన్నతము వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా.
ఆమేన్. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా. అందరు బిగ్గరగా చప్పట్లు కొడుతూ మన దేవుడు ప్రేమ పూర్ణుడు.
విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
అందరూ మరొకసారి అందరు బిగ్గరగా చప్పట్లు కొడుతూ ఈ ఉదయకాల సమయంలో ఎన్నికలేని మనకు, ఏ యోగ్యత లేని మనకు దేవుడిచ్చిన ఉన్నతమైన కృపను బట్టి అందరూ కూడా thank you father, నీకు స్తోత్రం, స్తోత్రం. అందరూ యేసయ్యా నీకు మహిమ, దేవానికి స్తోత్రం. ఆమేన్.
పూర్ణమై సంపూర్ణమై నీ దివ్య చిత్తమే. అందరూ నడిపే నూతనమైన
నీవు నన్ను నడిపే జీవ మార్గము,
పూర్ణమై సంపూర్ణమై నీ దివ్య చిత్తమే.
నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము, ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు. ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు.
అవునయ్యా,
ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
యేసయ్యా, నా తోడు నీ ఉంటే చాలు ప్రభువా.
ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధుడా, మా మధ్యలో నీ శక్తిని ఉంచినందుకు వందనాలు. అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్ముడా,
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా.
స్వామి,
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా.
అందరూ పరిశుద్ధాత్ముడా,
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
చాలయ్యా. పరిశుద్ధాత్ముడా, నీ మహిమల అభిషేకము చేత నింపండి ప్రభువా. అయ్యా, నీ బలమైన సందేశము ద్వారా అందరిని బలపరచండి. అంతే చాలయ్యా. పరిశుద్ధాత్ముడా, స్వామి పరిశుద్ధాత్ముడా,
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
అసలు భయమే లేదయ్యా. రెండు చేతులు పై, మనందరూ రెండు చేతులు పైకెత్తి పైకెత్తి
ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా,
అవును ప్రభువా, నీకు వందనాలు. ఆపత్కాలమందున సర్వలోకమందున
సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా,
దీన జనాలి దీపముగా. చివరిసారి రెండు చేతులు ఆరాధించు.
ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
నా ప్రభువా నీకు మహిమ. మరొకసారి
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా.
అవునయ్యా, స్తోత్రం.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నిత్యము వేవేల దూతగణ సైన్యముతో కొనియాడబడుతున్న మా ప్రభువా, మరొకసారి మా జీవితాల్లో మీరు చేసిన సమస్త మేలును బట్టి నీకు వందనాలు అయ్యా. ఇప్పటి వరకు పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించాం. దైవ సేవకులు చెప్పిన ప్రతి గ్రీటింగ్స్లో మీరున్నారు. మరొకసారి వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే.